ఇంకొకటి ఏంటంటే టీ పెట్టాను, టీ పౌడర్ వేసాను, పాలు పోసాను, కానీ చక్కెర వేయలేదు. తర్వాత టేస్ట్ చేస్తే తెలుస్తుంది అసలు షుగరే లేదు. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నా దరిద్రం ఏందో తెలియదు కానీ నేను వీడియోలు దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ అంటే 11 మంత్స్ అవుతుందేమో, కానీ ఇంతవరకు 1000 సబ్స్క్రైబర్స్ మాత్రం అవ్వట్లేదు. 1000 సబ్స్క్రైబర్స్ కావాలి, వ్యూస్ పెరగాలి. ఏందో అసలు చెప్తున్నా కదా, నా దరిద్రం ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. అస్సలు కావట్లేదు సబ్స్క్రైబర్స్. కొందరు కొందరు అయితే ఇలా 2-3 మంత్స్ 4 మంత్స్ అట్లా చేస్తారో లేదో, 6 మంత్స్ లోపలే వాళ్ళకి మానిటైజేషన్ అయిపోతుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నాకు మాత్రం ఇట్లా ఉంది ఏంటో. సో అందుకే చెప్తున్నాను అనమాట, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టీ తాగండి మీరు కూడా, షుగర్ ఎక్కిసాక టీ బాగా టేస్ట్ అయితే అయిందండి. చాలా స్ట్రాంగ్గా తాగుతాను నేను టీ. కనిపిస్తుందా మీకు? ఇదే అనమాట. Okay, bye friends. Videos తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సపోర్ట్ ఇస్తేనే నాకు వీడియోస్ చేయాలనిపిస్తుంది. సో సపోర్ట్ చేయండి.